హాయ్ హలో అండి. ఆ బైక్ అతను కింద పడిపోయిండు పాపం, కానీ అలానే లేచి దాన్ని బైక్ లేపుకొని పైకి లేచి వెళ్ళిపోయిండు. అక్కడ ట్రాఫిక్ పోలీసులు మాత్రం వెళ్ళండి వెళ్ళండి అని చెప్తున్నారు. పాపం అన్నీ చూసుకొని మేము కూడా మెల్లంగా బయలుదేరినాం. అక్కడ చాలా ఘోరంగా వర్షం వస్తుంది, కానీ ఆ బైకులో వెళ్ళే వాళ్ళు మాత్రం చాలా పరిస్థితి ఘోరంగా ఉంటుంది. ఎందుకంటే అసలు ఆ వర్షంలో నీళ్ళు మీన పడుతుంటే ఒక పక్కన అవి బైకులు స్పీడ్గా వెళ్ళాలన్నా కూడా చాలా కష్టంగా ఉందండి. ఎంత కష్టంగా ఉందంటే అంత కష్టంగా ఉంది. కానీ పాపం ఎలా వెళ్తున్నారో తెలియదు. సడన్గా వర్షం వస్తే వాళ్ళకు కూడా ఏం తెలుస్తుందండి ఇలా సడన్గా వర్షం వస్తుందని. అందరు ఎవరి వాళ్ళు అలా ఆగిపోయినన్నమాట ఈ వర్షానికి. అంత ఘోరంగా అన్నమాట వర్షం కూడా రావడం మామూలుగా రాలేదు. అది వర్షము చాలా స్పీడ్గా, చాలా పెద్ద వర్షం అండి. ఎంత స్పీడ్గా అంటే ఇట్లా పడుతూనే ఉందన్నమాట. ఇక్కడ నేను చూపించే ప్లేస్లో తక్కువ ఉంది, కానీ ఫస్ట్లో అయితే వీడియో తీయడానికి కూడా వీలు లేనంత వర్షం అన్నమాట. అంత ఘోరంగా వర్షం వచ్చింది. చూడండి నీళ్ళు ఎంత, ఒక్క 10 నిమిషాలైనా అంత వర్షం వచ్చేసిందండి. అంత ఘోరంగా అన్నమాట. ట్రాఫిక్ అయితే ఫుల్ జామ్ అయిపోయింది. పాపం ఈ హైదరాబాద్లో జాబ్ చేసే వాళ్ళకి ఎన్ని కష్టాలో కదండి. ఈ వర్షాకాలం వచ్చిందంటే ఇంకా ఎన్నో కష్టాలు. చూడ్డానికి బాగానే ఉంటుంది కానీ ఇన్ని ఇబ్బందులు పడాలి జనాలు చాలా. కానీ మనము ఈ టైంలో బయటికి వెళ్ళకపోవడమే చాలా మంచిది అనిపించింది నాకు. ఎందుకంటే వెళ్ళి బాధలు పడడం కన్నా వెళ్ళకుండా ఇంట్లో ఉండి హ్యాపీగా ఉండడం మంచిది. టీవీల్లో కూడా చూపిస్తున్నారు కదండి, ఎంత అర్జెంట్ ఉంటే కానీ వెళ్ళకండి అని. ఇక్కడ చూడండి పాపం షాపింగ్ వెళ్ళే వాళ్ళు కూడా అలా ఆగిపోయిండ్రు. ఇక్కడ కార్లు, బస్సులు, ఆటోలు అయితే పాపం వెళ్ళలేక వెళ్ళలేక నిదానంగా స్లోగా వెళ్ళాల్సి వచ్చింది. కానీ పాపం అందరు జాగ్రత్తగానే నడుచుకుంటూ వెళ్ళిపోతున్నారు. కొంచెం చూడండి ఎట్లా వాటర్ వచ్చేసినావో, నడవడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంది. Like, share, subscribe.